హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు మార్నింగ్ స్నానం అయ్యాక పూజ చేసుకోవడానికి పువ్వులు కోసుకుందామని ఇలా బాల్కనీలోకి వస్తే గులాబీలు అయితే ఎన్ని విచ్చుకున్నాయి చూడండి. అసలు నిజంగా ఇవి చూస్తుంటే అసలు ఎంత ఆనందంగా ఉందో నాకైతే. మన ఇంట్లో మనం పెంచుకునే మొక్కలకి ఇలా ఎన్ని పువ్వులు వస్తే ఎంత హాయిగా ఉంటుంది కదా, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నేనైతే డైలీ మార్నింగ్ లేవగానే కూడా వచ్చి కాసేపు అలా మొక్కల దగ్గర కూర్చొని అలా చూస్తూ ఉంటాను. ఎప్పుడు చెట్లో పువ్వులు అయితే కంపల్సరీగా ఉంటాయి. ఇవి పోగానే మళ్ళీ పూస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారా ఎన్ని మొగ్గలు కూడా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, ఇంకా విచ్చుకోబోతున్న మొగ్గలు ఉన్నాయి. ఈ పువ్వులు వచ్చేసి ఇలా బంచెస్ బంచెస్గా పూస్తాయండి. ఒక్కొక్క చోట ఇలా త్రీ ఫోర్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఎంత బాగుంటాయి అసలు చూడ్డానికి, ఇలా బంచులు బంచులుగా ఉంటే. ఇక్కడ బాగా విచ్చుకున్న పువ్వులే పన్నెండు నుండి పదిహేను దాకా ఉన్నాయి. ఇంకా చిన్న మొగ్గలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇలా చూస్తూ ఉంటే అసలు కోయాలనిపించదు కదా. నాకైతే గులాబీలు కోయాలంటే మనసు అస్సలు ఒప్పదండి. ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కోసి దేవుడికి పెడతాను, కొన్నే ఉంటే అస్సలు కోయను. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది కదా. మందారం పువ్వులు అయితే కోసి దేవుడికి పెడతాను, గులాబీలు అయితే ఇలా ఎక్కువగా ఉంటేనే కోస్తాను. ఎందుకంటే మందారాలు మళ్ళీ ఈవినింగ్కే అవి వాడిపోతాయి కదా. ఈ గులాబీలు మాత్రం పది రోజులు చెట్టు మీద ఉన్నా కానీ ఇంతే ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అసలు. అక్క కొడుకు పెళ్లిలో వంట వాళ్ళు లడ్డు చేశారండి. ఒక చిన్న చిట్కాతో చేశారు, నిజంగా చాలా సాఫ్ట్గా ఉంది. పది రోజులున్నా కూడా లడ్డు అస్సలు పాడవలేదు. మేము వచ్చేపాటికి లడ్డు ఆల్రెడీ స్టార్ట్ చేశారు కాబట్టి వెంటనే నేను మధ్యలో నుండి వీడియో స్టార్ట్ చేశాను. వీళ్ళు ముందే పాకం పట్టేసి అందులోకి బూందీ యాడ్ చేస్తున్నారు. బూందీ కూడా చూసారా, ఇలా చిల్లులు దాంట్లోకి వేసిన తర్వాత గరిటెతో ఇలా రుద్దట్లేదు. అలా రుద్దితే బూందీ లడ్డు గట్టిగా అవుతుందంటండి. జస్ట్ ఊరికి ఇలా కదిలిస్తే అవి డ్రాప్స్ లాగా కింద పడిపోతాయి కదా, అప్పుడే లడ్డు సాఫ్ట్గా ఉంటుందంట. లడ్డూకు ప్రిపేర్ చేసుకునే బూందీ కూడా మరీ ఎర్రగా ఫ్రై చేసుకోకూడదంట. మనకి సపరేట్గా స్నాక్స్కి ప్రిపేర్ చేస్తారు కదా బూందీ, అదైతే రెడ్గా క్రిస్పీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. లడ్డూకి వచ్చేసి ఇలా వైట్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలంట. అప్పుడే లడ్డు మనకి సాఫ్ట్గా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందంట. చూసారా, రెండు సైడ్లు పెట్టేసి వాళ్ళు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా బూందీలు తీసేస్తున్నారు కదా. ఎంత తొందరగా ప్రిపేర్ చేశారంటే లడ్డు చాలా తొందరగా ప్రిపేర్ చేశారు. నాకు తెలిసిన లడ్డు ప్రాసెస్ అయితే ఫస్ట్ బూందీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ పాకం ప్రిపేర్ చేసి అందులోకి బూందీ యాడ్ చేసేవాళ్ళు. కానీ వీళ్ళు ఫస్ట్ పాకం వేసి తర్వాత బూందీ వేస్తున్నారండి. ఇలా ఉంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందంట, సాఫ్ట్గా ఉంటుందంట. అలా వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉన్నారు చూసారా. పంట ఆయన్ని అడిగాను ఏంటి డిఫరెన్స్ అని
ఏమన్నా చెప్పండి.
వాళ్ళు అయితే అట్లా చేస్తారనమాట, వాళ్ళకి ఐడియా రాదు కదా.
చెప్తున్నారు ఆయన.
ఉమ్,
మేమైతే పాకం తీసి బూందీలు
ఫస్ట్ అట్లే చేస్తుంది, ఇప్పుడు
ఉమ్.
వేసినామంటే బాగా నీట్గా తాగుతాయి అనమాట.
మార్చినాం.
ఉమ్.
అదే వంట వాళ్ళు అయితే పాకం చేయరు.
అప్పుడు మెత్తగా ఉంటుందా లడ్డు బాగా?
ఆ గుంజు కూడా ఎక్కువ వాళ్ళకి తాగదన్నమాట.
ఓకే
బూందీల్ని పాకంలోకి వేస్తూ ఉండడం వల్ల బాగా అవి పీల్చుకుంటూ ఉంటాయంట పాకాన్ని చెప్తూ ఉన్నారు.
ఓకే. ఆ. ఉమ్?
అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నారు. తర్వాత ఇక్కడ పెళ్లి కొడుకు అన్నయ్య వచ్చేసి కష్టపడి ఈ లడ్డు అంతా కూడా లోపలికి తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేస్తున్నారు.
మా బావగారు టేస్ట్ చూస్తున్నారు.
వెంటనే లడ్డు ముద్దలు కట్టరు కదా, ఇలా కొంచెం ఆరిన తర్వాత ముద్దలు కడతారు.
బాగుందా బావ లడ్డు?
ఇలా టేస్ట్ చేస్తూ కూడా ఉన్నారనమాట.
లడ్డు బాగుందా?
బాగుంది అని చెప్తున్నారు. మామూలుగా అయితే నాకు కూడా లడ్డు ఇష్టం ఉండదు, కానీ ఇలా చేసినప్పుడు మాత్రం వేడి వేడిగా టేస్ట్ చాలా బాగుంటుందండి.
బాగుందారా లడ్డు?
అది చల్లారడం కోసం ఇలా పెద్ద పెద్ద ప్లేట్స్లో వేసేసి వాటిని అలా కలుపుతూ ఉన్నారు. అలా చల్లారిన తర్వాత మళ్ళీ ముద్దలు కట్టేస్తారంట. అన్నయ్య వదిన చూడండి ఎంత కష్టపడి లడ్డు ప్రిపేర్ చేయిస్తున్నారు.
అన్నా వదిన కష్టపడి పని చేస్తున్నారు లడ్డు. ఏం నీతు, ఏం చేయట్లేదా? అలా అను కనీసం నేను చేస్తున్నాను అన్నట్టుగా.
ఫాస్ట్గా లడ్డు ప్రిపేర్ చేసి అలాగే బూందీ కూడా కలిపేశారు. ఇది కూడా బాగా కారం వేసి వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచేసి ఫ్రైలో వేసేశారు. ఫ్లేవర్ అయితే అద్దిరిపోతుంది అసలు. ఇక్కడ చూసారండి లడ్డు ఎంత ఫాస్ట్గా కట్టేస్తున్నారు కదా.
రెండు చేతులతో కడతారా మీరు అలా? అబ్బో ఫాస్ట్, సూపర్ కా ఫాస్ట్గా.
రెండు చేతులతోటి ఎంత ఫాస్ట్గా కట్టేస్తున్నారు కదా లడ్డు. ఇలా తీసేసుకుంటాను జస్ట్ ఊరికే అలా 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 అంటున్నారండి. లడ్డు ఎంత రౌండ్ షేప్ కూడా అసలు చాలా బాగా వచ్చేస్తుంది. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా లేకుండా అన్నీ కూడా ఈక్వల్ సైజులో చాలా బాగా చేస్తున్నారు కదా. ఆ ఫాస్ట్ చూస్తుంటే నాకు అలాగే చూడాలనిపిస్తూ ఉందండి. అలా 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 చూడండి, అలా చేతులు ఎంత ఫాస్ట్గా ఆడిచ్చేస్తున్నారు కదా మిషన్ లాగా. మీలో ఎంతమందికి ఇలా లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడే తినాలనిపిస్తూ ఉంది? నాకైతే అలాగే అనిపిస్తుంది. మళ్ళీ తర్వాత అస్సలు తిననండి లడ్డు, జస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రమే కొద్దిగా తింటా అంతే. ఎందుకో అది టేస్ట్ బాగుంటుంది నాకు. ఇలా వంట వాళ్ళు చేసేటువంటి వాటిలో కొన్ని ట్రిక్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు లడ్డు చూసారండి, ఫస్ట్ పాకం పట్టేసి అలా బూందీ చేస్తూ అలా కలుపుతూ వేసేస్తూ ఉన్నారు. నిజంగా నాకు బాగా నచ్చింది ఐడియా ఇది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది కదా. ఫస్ట్ అన్నీ బూందీ చేసి పెట్టి అదంతా లాంగ్ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోయింది లడ్డు ప్రిపేర్ చేయడం కూడా అసలు. ఇంక ఇద్దరు వచ్చేసారు, సూపర్ ఫాస్ట్గా లడ్డు ముద్దలు కట్టేస్తున్నారు. సైజు కూడా చూసారా, పక్కన ప్లేట్లో అన్నీ ఒకేలాగా ఎంత బాగున్నాయి కదా. నిజంగా చాలా బాగున్నాయండి లడ్డు కూడా, టేస్ట్ చాలా బాగుంది, సాఫ్ట్గా ఉందన్నమాట. నేను మళ్ళీ పెళ్ళయ్యాక తీసుకొచ్చాను కదా లడ్డు, టెన్ డేస్ ఉన్న అస్సలు పాడవలేదండి లడ్డు, అంతే సాఫ్ట్గా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.